రాష్ట్రంలో కనీస వేతనాల బోర్డును ఏర్పాటు చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి డిమాండ్ చేశారు. సోమవారం గుంటూరు కలెక్టరేట్ వద్ద సీఐటీయూ నేతలు ధర్నా చేశారు. కనీస వేతనాన్ని ముప్పై ఐదు రూపాయలు ఇవ్వాలని ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు, మాల్యాద్రి, అరుణ్, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి కనీస వేతనం ముప్పై ఐదు వేలు, కనీస వేతనం ముప్పై ఐదు వేలు. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. ఏర్పాటు చేయాలి కనీస వేతనాల బోర్డుని. కనీస వేతనం ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై బాద్ ఏఐటియుసి, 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 ఏఐటియుసి.
దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా అనేక రాష్ట్రాల్లో, ప్రత్యేకించి మన రాష్ట్రంలో కనీస వేతనాలను నిర్ణయం చేసేటువంటి సలహా మండలి పది పన్నెండు సంవత్సరాలుగా లేదు, నియమించడం లేదు. దాన్ని తక్షణమే కనీస వేతన మండలిని నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక సంవత్సరాల తరబడి, నెలల తరబడి కార్మికులకి కొన్ని వేల మందికి, లక్షల మందికి పది నెలలు, పదిహేను నెలలు జీతాలు ఇవ్వకుండా బకాయిలు పెట్టారు. ఆ జీతాలు, ఆ ఇచ్చేటువంటి తక్కువ జీతాలు కూడా ఇవ్వకుండా బకాయిలు పెడితే కార్మికులు ఎట్లా బతకాలని చెప్పి ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఆ బకాయిలన్నింటినీ వేతన బకాయిలు విడుదల చేయాలి. అంతేకాకుండా ఈ వేతనాలని ప్రతి నెల ఒకటో తేదీన, రెండవ తేదీన ఇప్పించటానికి, ఒక భరోసా కల్పించడానికి కార్మిక శాఖ యంత్రాంగాన్ని పటిష్టవంతం గావించాలి. కనీస వేతనాలను అమలు జరపనటువంటి యాజమాన్యాల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మొత్తం ఈ ముప్పై ఐదు వేల కనీస వేతనాన్ని నిర్ణయించేటువంటి సందర్భంలో పెరుగుతున్నటువంటి ధరలు, బట్టల పెరుగుతున్నటువంటి బట్టల ధరలు, అద్దెలు, అలాగే అవసరాలు, టీ కాఫీ లాంటి అవసరాలు, అంతేకాకుండా సా సాంకేతిక పరిజ్ఞానం పెరిగినటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటివి, అదే విధంగా కుటుంబం అనేటువంటి నిర్వచనం మార్చి తల్లిదండ్రులను కూడా కుటుంబంలో చేర్చి ఆరుగురికి అయ్యే ఖర్చుని దీనిలో కలిపి ఆ విధంగా వీటన్నిటినీ కలిపి ముప్పై ఐదు వేలు కనీస వేతనం ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనాన్ని తక్షణమే అమలు జరపాలి. కనీస వేతన బోర్డుని ఈ రాష్ట్రంలో వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రతి నెల జీతాలు ఇచ్చేటువంటి భరోసా కల్పించాలి.